ఈరోజు ఆజీవన్ GDK పదకొండు ఇంక్లైన్ కార్మికులు కనీస సౌకర్యాలు ఎలా ఉన్నాయని, గనిపై ఉన్న రెస్ట్ షెడ్లు, భోజనం చేస్తున్న ప్రదేశాలను కార్మికులతో కలిసి రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ మా కనీసం వస్తువులు భద్రపరచుకోవడానికి లాకర్స్ లేవని, ఇలా చెక్క పెట్టెలలో వస్తువులను దాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఉన్న పాత రేకుల షెడ్లు కూడా వర్షం వస్తే ఉరుస్తున్న పరిస్థితి ఉందని, బట్టలు ఆరేసుకోవడానికి ఫ్యాన్ సౌకర్యం సరిగా లేదని పరిస్థితి ఉందని, ఉదయం భోజనం చేస్తున్నప్పుడు కోతుల బెదిరింపులతో ఆందోళన చెందవలసిన పరిస్థితి ఉందని, కుక్కల కోతులు పాములు మాతో పాటే సహజీవనం కొనసాగిస్తున్న పరిస్థితులలో భయాందోళనకరమైన చెందుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు యాజమాన్యానికి చెప్పుకున్నా కనీస సౌకర్యాలు కల్పించలేకపోతున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఆజీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మొండే శ్రీనివాస, బొగ్గారమ్మ శ్రీనివాసరావు, పిట్ కార్యదర్శి జంగాపల్లి మల్లేష్, మునుకుంట్ల రామన్న, సిహెచ్ దేవేందర్, మహేందర్, లక్ష్మణరావు కార్మికులు పాల్గొన్నారు.
నాణ్యమైన బూట్లు ఇస్తామని అన్ని యూనియన్లు ప్రచారం చేసినాయి. ఏఐటీసీ ప్రధానంగా బాటా బూట్లు ఇస్తామన్నారు. బాటా బూట్లు కాదు కదా, అక్రమ బూట్లు వచ్చినాయి, మూడే రోజులకు చీపలు ఊడిపోతున్నాయి. ఆఖరికి సాక్షులు ఇస్తామన్న సాక్షులు కూడా లేవు ఇప్పటి వరకు. ఇప్పటికి యూనిఫామ్ సంబంధించి కోల్ ఇండియాలో ఒప్పందం అయింది. పన్నెండు వేల రూపాయలకు ఒక ప్రతి కార్మిక సంవత్సరానికి ఇవ్వాలన్నారు. పోనీ ఆ డ్రెస్సులు ఆ పన్నెండు వేలు పక్క పెట్టి ఈ డ్రెస్సులు ఇస్తలేరు, వాషింగ్ అలవెన్స్ ఇవ్వరు. మరి కార్మికుల మీద రూల్స్ జులుం జులుం ఇంకెక్కడ అంటున్నా నేను. సేఫ్టీ పరికరాలు అందించలేని వాళ్ళు మీరు సేఫ్టీ గురించి మాట్లాడే రైట్ ఎక్కడ ఉంటుంది? మీరు ఇచ్చే బూట్లు ఎన్ని రోజులు అవుతున్నాయి? ఇవాళ చూడండి, నిన్నగాక ఇచ్చిన నిన్నగాక మొన్న ఇచ్చిన బూట్లు ఒకటి దొడ్డు ఉంటుంది, ఒకటి సన్న ఉంటుంది. మేమైనా బోధకాలు వాళ్ళం అంటున్నా నేను. ఆ కాళ్ళు ఎత్తువంపులు ఉన్నాయి ఆ కార్మికులకి. దయచేసి ఇది కూడా సేఫ్టీ జీఎం గారు అన్ని మైళ్ళ మీద తిరగండి, బూట్ల నాణ్యతను చూడండి, సాక్సులు ఎందుకు ఇస్తారో చూడండి, డ్రెస్సులు ఎందుకు ఇస్తలేదో చూడండి. ఇది కూడా మీ డ్యూటీగానే భావించి బాయిల మీద సందర్శించాలని కూడా.